వంటకాల ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారు, అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. ఈరోజు మీ ఎదురుకు వచ్చేసా. మీకు చూపించబోయేది ఈరోజు కందిపప్పు అలాగే మునగాకు ఫ్రై. మనకి చాలా బలమైంది రెండు కూడా, చాలా బాగుంటుంది కూడా. మనకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను మీకు, చూడండి. ఎందుకంటే మునగాకు మనం ఎక్కువ తింటూ ఉండాలి, మనకి ఎముకలు బలానికి మంచిది, అలాగే కంటి చూపుకి కూడా బాగుంటుంది, అలాగే బ్లడ్ కూడా బాగా పడుతుంది. దాని మీద మనం మునగాకు అన్ని రకాలుగా చాలా రకాలుగా చేసుకుని తినొచ్చు మనం. లేత మునగాకు నేను తెచ్చానండి, మా చెట్టు కోసుకొచ్చాను. చక్కగా తయారు చేసే విధానం కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఇదిగోండి మునగాకు నేను ఒక గ్లాసు పప్పుని నానబెట్టాను. నీళ్ళు పోసి 2-3 గంటలు అయింది నానబెట్టాను అనమాట. ఈ మునగాకు కోసుకొచ్చి లేతాకు అనమాట. నేను కోసేసి శుభ్రంగా చిన్న చిగుళ్ళాంటి అని ఉంటే చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసుకున్నాను అనమాట. మనకి కోక్కి 2 స్పూన్లు నూనె, తగినంత సాల్ట్, 1 స్పూన్ కారం, ఒక అర స్పూన్ పసుపు, 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 ఉల్లిపాయలు చీరికల కింద కోసుకున్నాను. బాగుంటుందండి చీరికల కింద కోసుకుంటే. మనకి కొద్దిగా కొత్తిమీర, ఇవి మనకి కోపుకి అనమాట. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, మనకి 2 ఎల్లుల్లిపాయ రేకలు ముక్కలు కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం తయారు చేసే విధానం చూపిస్తాను మీకు, చూడండి. ఉండొచ్చుకున్నాం కదా, ఒక గ్లాసు పప్పుకి మనం గ్లాసున్నర నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఓకే, ఇందులో కూడా కొద్దిగా వాటర్ పోసుకుని మనం కుక్కర్లో పెట్టుకుంటాం. ఇలాంటిది ఇప్పుడు స్టాండ్ ఉందనుకో, మనకి స్టాండ్లో నేనైతే ఈ పప్పును గ్లాసు పప్పు గ్లాసుడు, ఇప్పుడు మనకి ఇది గ్లాస్ నీళ్ళు చూపిస్తాను మీకు. మనం ఈ పప్పుని ఇందులో వేసేసుకుని మనకి పప్పు ఇందులో వేసేసుకుని ఈ గ్లాసున్నర నీళ్ళు వేసి నానబెట్టాను. ఒక అర గ్లాసు నీళ్ళు అయితే మామూలుగా నానటానికి అయితే లాగేసినాయి. ఇప్పుడు ఉన్న నీళ్ళు కూడా ఇందులో పోసేస్తున్నాను. ఇప్పుడు ఎందుకంటే మనకి ఈ కొంచెం పొడి పొడి ఆడుతూ ఉంటుంది అనమాట. అలాగే మనకి మునగాకు కూడా నేను శుభ్రంగా కడిగేసాను, కొంచెం పసుపు అది వేసి, ఎందుకంటే దుమ్ము పెట్టి ఉంటుంది కాబట్టి కొద్దిగా నీళ్లు పోసుకుని 2-3 సార్లు కడిగేసుకుని కట్ చేసుకున్నాను. ఫ్రై చేస్తున్నాం కాబట్టి మునగాకు కూడా కొద్దిగా ఉడకబెట్టుకున్నాం.
ఎందుకంటే కొంచెం మనం నీళ్ళు ఎక్కువ లేకుండా ఒక్కొక్కరిని సగం నీళ్ళు పోద్దాం, కొంచెం మగ్గిద్ది అనమాట. అలాగే ఈ వాటర్ ఇది దేనికి అది ఉడకపెడదాం, ఎందుకంటే ఇందులో కొంచెం వాటర్ ఎక్కువైతే తీసేసుకోవడానికి కూడా బాగుంటుంది. మనం ఒక గ్లాస్ నీళ్ళు పోసాం. అలాగే ఇలా స్టాండ్ అయితే మనకి రెండు రకాలు వండుకున్నప్పుడు మనకి కలిసి వస్తుంది అనమాట. ఇది మనకి ఒక 2 విజిల్ రానిస్తే సరిపోద్ది. ఒక 2 విజిల్ వచ్చిన తర్వాత మనం కట్టేసుకుని దీన్ని ఆవిరిపోయాక మూత తీసి చూసేప్పుడు ఉన్నాయి రెడీ చేసి చూపిస్తాం. ఓకే, మనకి 2 విజిల్ వచ్చింది కదా, ఆవిరిపోయింది మనకి. ఈసారి తీసేద్దాం. మనకి పప్పు అలాగే మునగాకు కూడా ఉడికిపోయింది. ఈసారి మనం వీటిని ఈసారి కోపెట్టుకుని కలుపుకుందాం. మనం 2 స్పూన్లు ఆయిల్, అంటే ఇప్పుడు కోపు సమానం అంతా మనం పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కోపు అంతా చదురుకుని పెట్టుకున్నాం కదా, ఇవన్నీ తాలింపు పెట్టుకున్నాం. మీకు ఈసారి దగ్గర పెట్టి చూపిస్తాను. ఇప్పుడు మనం కొద్దిగా వెల్లుల్లిపాయలు, మెంతులు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు అన్నీ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం మళ్ళీ ఇవి కూడా కొద్దిగా యాగనిద్దాం. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, మనకి ఉల్లిపాయలు కొద్దిగా మనం మధ్యలోకి వేపుకోవాలన్నమాట. మరీ మాడిపోవద్దు, మరీ పచ్చిగా లేకుండా ఉంటే మనకి నోటి తగులుతుంటే కమ్మగా బాగుంటాయి అన్నమాట. కొద్దిసేపు మగ్గనిద్దాం. కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. మనకి ఉల్లిపాయలు ఇవి కొంచెం ఫ్రై అవనాయి కదా, ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాం. కారం, పసుపు, ఉప్పు, అలాగే కొత్తిమీర, ఒక నిమిషం కారం కొద్దిగా వేగిద్ది, కొంచెం మూత పెట్టి ఉండుద్దాం ఒక నిమిషం. మనకి మునగాకు కూడా వేసేసుకుందాం. ఇందులో అసలు వాటర్ లేదు, ఇంకా ఇంకిపోయింది. తర్వాత పప్పు కూడా వేసేద్దాం. ఒక నిమిషం అలా మూత పెడదాం. మనకి కూర అయితే ఫ్రై అయితే రెడీ అయిపోయింది మనకి. చూసారా, చక్కగా ఇంకా అయిపోయింది. దింపేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర జల్లి తీసుకుందాం, బౌల్లో వేసేసుకుందాం. ఇదిగోండి మునగాకు అలాగే కందిపప్పు ఫ్రై అనమాట. మనకి చక్కగా బాగా మంచిగా వచ్చింది, మంచి టేస్ట్ వచ్చింది అనమాట. రెడీ అయిపోయింది మనకి కందిపప్పు అలాగే మునగాకు ఫ్రై అనమాట. మనకి చాలా బాగా వచ్చింది, చాలా మంచి టేస్ట్ వచ్చింది అనమాట. మనం ఇలా చేసుకోవడం వల్ల ఎక్కువ ఆకుకూర అది మనకి వెళ్తూ ఉంటుంది అనమాట. మనం చపాతీలోకి కానీ లేకపోతే రైస్లోకి కానీ చాలా బాగుంటుంది అనమాట. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపించాను కదా మీకు.
మీకు నేను నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బాబాయ్ ఎండకు అసలు చాలా దారుణంగా ఉందండి. మా చిన్న బాబు అయితేనేమో, మమ్మీ నువ్వు డైరెక్ట్గా చేస్తే బాగుంటుంది, డైరెక్ట్గా చేయను, మళ్ళీ తర్వాత వాయిస్ ఇస్తున్నావు కదా దానికన్నా ఇదే బాగుంటుంది అన్న. మా వారైతే నేను కళ్ళు తిరిగి పడిపోతావు బాబు, ఈ ఎండలకి నీరసం వచ్చేసి ఎందుకు వచ్చింది మానే అంటున్నారు ఆయన. ఆడన్న దానికి కూడా నాకు కూడా ఇలాగే నచ్చింది. వేసవకాలం వెళ్ళేది ఎందుకని అమ్మ మానే అమ్మ అని మా బాబులు అంటుంటే, మనం చేసుకున్నప్పుడు చూపిస్తే కొంచెం వాళ్ళు తెలియని వాళ్ళు కూడా చేసుకుంటారు కదా అలాగనేసి ఆడి మాట కూడా కాదనకుండా నాకు కూడా ఇలా చేయడమే ఇష్టం. అందుకు మళ్ళీ నేను కూడా డైరెక్ట్గానే చేస్తున్నాను అనమాట. ఫ్యాన్ కానీ లేదంటే సింపుల్ కానీ ఏమి ఆన్ చేయకుండా వంట చేసేసి పెడదాం అలాగనేసి మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఓకే అండి, బాయ్ అండి. మళ్ళీ ఇంకొక ఐటమ్తో మీ ఎదురుకు వస్తాను. ఏంటి ఇందాక నుంచి ఆన్ చేయలేదా?